Welcome to D five news. అవయవదానం చేసిన వ్యక్తి యొక్క కిడ్నీని గ్రీన్ ఛానల్ ద్వారా కాకినాడ ట్రస్ట్ హాస్పిటల్ నుండి విశాఖపట్నం కిమ్స్ హాస్పిటల్కు కాకినాడ ట్రస్ట్ హాస్పిటల్ యాజమాన్యం తరలించారు. గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేసినందుకు కాకినాడ జిల్లా ఎస్పీ జి బిందు మాధవ్కు కాకినాడ ట్రస్ట్ హాస్పిటల్ యాజమాన్యం కృతజ్ఞతలు తెలిపింది. కాకినాడ ట్రస్ట్ హాస్పిటల్ నందు బ్రెయిన్ డెడ్ అయిన నున్నా శివ అనే వ్యక్తి యొక్క కుటుంబ సభ్యులు అవయవదానం చేయటానికి అంగీకరించగా, అతని యొక్క ఒక కిడ్నీని విశాఖపట్నం కిమ్స్ హాస్పిటల్లో కిడ్నీ వ్యాధితో బాధపడుతున్న వ్యక్తికి అమర్చడానికి గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేయమని కాకినాడ జిల్లా ఎస్పీని కోరగా వెంటనే ఆయన Kakinada two town traffic C I D రామారావుకు ఆదేశాలు జారీ చేశారు. Traffic C I Ramarao green channel ఏర్పాటు చేసి కిడ్నీ తీసుకువెళ్తున్న అంబులెన్స్ను కాకినాడ జిల్లా సరిహద్దులు దాటించి అనకాపల్లి పోలీస్ వారికి అప్పగించడం జరిగింది. అదేవిధంగా విశాఖపట్నం పోలీసు వారిని కూడా గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేయవలసిందిగా కోరడం జరిగింది.
డ్రైవర్ ఎవరమ్మా?